హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే రెస్టారెంట్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండే గోబీ సిక్స్టీ ఫైవ్ని ఈరోజు ఇంట్లోనే చాలా సింపుల్గా చేసి చూపించబోతున్నానండి. ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ కరకరలాడుతూ మంచి రుచిగా రెస్టారెంట్ స్టైల్ టేస్ట్తోనే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అలాగే మనం సాంబార్ పెట్టుకున్నప్పుడు కానీ లేదా టమోటా పప్పు, దోసకాయ పప్పు చేసుకున్నప్పుడు కానీ దీన్ని సైడ్ డిష్ కింద తినడానికి చాలా బాగుంటుందండి. సో ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండి గోబీ సిక్స్టీ ఫైవ్ని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ కాలీఫ్లవర్ని ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. అలాగే ఈ కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోండి. ఇదిగోండి, నేనైతే కట్ చేసేసుకొని ఈ విధంగా ప్లేట్లకి అయితే తీసి పెట్టేసుకున్నాను. వీటిని ఒక సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు ఇలా స్టీల్ గిన్నెలోకి సగం వరకు నీళ్లు తీసుకోండి. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ నీళ్ళని కొంచెం లైట్గా మరగనివ్వండి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకొని ఈ వేడి నీళ్ళలోకి ఒకసారి గరిటతో ఈ విధంగా ఒక పొంగు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఒక రెండు నిమిషాల పాటు ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ వేడి నీళ్ళలో వేసేసుకొని ఇలా గరిటతో కలుపుకుంటూ లైట్గా ఉడికించండి. ఇలా చేయడం వలన కాలీఫ్లవర్లో ఉండే పురుగులన్నీ పోతాయండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు దాటిన తర్వాత ఇలా జాలిగడ్డలోకి ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని నీళ్లు లేకుండా తీసుకొని ఇలా ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకోండి. దీన్ని ఒక సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా పెద్ద స్పూను. ఈ పెద్ద స్పూన్తో అయితే ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ వరకు శనగపిండి, ఒక స్పూన్ వరకు బియ్యపిండి వేసుకోండి. అలాగే దీంట్లోకి తగినంత సాల్ట్ వేసేసుకోండి. ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోండి, రెడ్ ఫుడ్ కలరు. అలాగే పావు స్పూన్ వరకు పసుపు వేసేసుకోండి. ఒక స్పూన్ వరకు కారం వేసేసుకోండి. అలాగే దీంట్లోకి అర స్పూన్ వరకు గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని దీన్ని మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా కలుపుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండలు లేకుండా చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాదు, అలాగని మరీ చిక్కగా కాకుండా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకోండి. ఇప్పుడు ఈ పిండి మొత్తం కాలీఫ్లవర్ ముక్కకి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండి మొత్తం కాలీఫ్లవర్ ముక్కలకి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని ఒక సైడ్ పెట్టేసుకోండి. లోపల స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలి. నూనెని మరీ పొగలొచ్చే వేడి కాకుండా అలాగే తక్కువ వేడిలో కాకుండా మధ్యస్థంగా వేడి చేసుకోండి. ఇలా మధ్యస్థంగా వేడి చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం కలిపి ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకోండి. అలాగే నూనెలో ఎన్ని వరకు పడతాయో అన్ని వరకు వేసుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. ఇలా ఒక నిమిషం దాటిన తర్వాత ఇలా గరిటతో స్లోగా తిప్పుకుంటూను వీటిని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. అలాగే వీటిని వేయించేటప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని వేయించుకోండి. అలాగే వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇక్కడ చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. అలాగే ఇవి క్రిస్పీగా కూడా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు వీటిని ఇలా జాలగరిటలోకి తీసేసుకొని నూనె అంతా కిందకి దిగిపోయిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసి పెట్టేసుకోండి. సేమ్ ఈ విధంగానే మిగిలిన కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా సెకండ్ బ్యాచ్ కింద ఈ విధంగా వేసేసుకోండి. అలాగే స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ నూనెలో ఎన్ని వరకు పడతాయో అన్ని వరకు వేసేసుకొని స్లోగా వీటిని ఇలా తిప్పుకుంటూ గరిటతోను లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. వేయించుకున్న వాటిని ఇలా ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకోండి. సేమ్ ఈ విధంగానే అన్ని కాలీఫ్లవర్ ముక్కల్ని వేయించేసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలని సన్నగా చిరుగులుగా చేసేసుకొని అలాగే కరివేపాకుని నూనెలో వేయించుకొని ఈ గోబీ పైన ఇలా గార్నిష్ కోసం వేసేసుకోండి. ఇంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఒకటి విరిపి చూపిస్తున్నాను చూడండి. పైన క్రిస్పీగా లోపలైతే సాఫ్ట్ గా ఉందండి. చక్కగా ఫ్రై అయ్యాయి కాలీఫ్లవర్ ముక్కలు అనేవి. అలాగే ఈ కాలీఫ్లవర్ ఫ్రైని దోసకాయ పప్పు కానీ టమోటా పప్పు కానీ ఏ రకం పప్పు చేసుకున్నా అలాగే సాంబార్ కింద కానీ రసం పెట్టుకున్నప్పుడు కానీ సైడ్ డిష్ కింద తినడానికి చాలా బాగుంటుందండి. లేదంటే కనుక ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ పైన కొంచెం నిమ్మరసం పిండుకొని అలాగే ఉల్లిపాయ పెట్టేసుకొని ఇలా ప్లెయిన్గా అయినా తినచ్చండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రెస్టారెంట్ స్టైల్లో గోబీ సిక్స్టీ ఫైవ్ని మనం ఇంట్లోనే ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.